Hi, hello, namaste, welcome to TeluguOne. This is Diveshri. Mahesh Babu ముద్దుల కూతురు sitara ghattamaneni గురించి ఇప్పుడు తెలుగుదేశంలో తెలియని వారు లేరు. చిన్న వయసులోనే ఒక బిగ్ సెలబ్రిటీగా మారి ఎన్నో మెగా సంస్థలకి బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తోంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ తన వీడియోస్ని షేర్ చేస్తూ తనకంటూ సొంతంగా అభిమానులను కూడా సంపాదించుకుంది. ఇన్స్టాగ్రామ్లో టూ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారంటే తన ఫ్యాన్ బేస్ని అర్థం చేసుకోవచ్చు. తాజాగా సితారాకి సంబంధించిన న్యూస్ ఒకటి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయ్యింది. కొంతమంది సైబర్ నేరగాళ్లు sitara ghattamaneni పేరిట ఇన్స్టాగ్రామ్లో ఒక ఫేక్ అకౌంట్ని ఓపెన్ చేశారు. ఆ తర్వాత sitara పేరిట మోసపూరిత ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్ లింకులను పలువురు నెటిజన్లకి పంపుతున్నారు. sitara పంపింది కదా అని లింక్ ఓపెన్ చేస్తున్నారు. వెంటనే సైబర్ నేరగాళ్లు టెక్నాలజీని ఉపయోగించి నెటిజన్స్ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు కాజేస్తున్నారు. దీంతో జరుగుతున్న మోసాన్ని గుర్తించిన mahesh babu టీం సైబరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పూర్తి వివరాలు సేకరించి పోలీసులు త్వరలోనే సైబర్ నేరగాళ్లను పట్టుకుంటామని తెలిపారు. sitara ghattamaneni పేరుతో సోషల్ మీడియాలో వచ్చే ఎలాంటి అనుమానాస్పద నోటిఫికేషన్స్కు కానీ రిక్వెస్ట్లకు కానీ ఎవరూ స్పందించవద్దని మహేష్ టీం అభిమానులని కోరింది. ఈ మేరకు సైబరాబాద్ పోలీసులతో కలిసి మహేష్ జిఎంబి సంస్థ ఒక ప్రెస్ నోట్ను కూడా రిలీజ్ చేసింది. సైబర్ నేరగాళ్లు mahesh babu కుటుంబాన్ని టార్గెట్ చేయడం తాజాగా చర్చనీయాంశమైంది. మోసానికి ఎలాంటి క్వాలిఫికేషన్ లేదు కాబట్టి ఎవరు పడితే వాళ్ళు సెలబ్రిటీల పేరిట అకౌంట్స్ ఓపెన్ చేసి మీ కష్టాన్ని దోచుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త.